Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు పెబ్బేరు మార్కెట్కి వచ్చేసి మరి ఎక్కువ మొత్తంలో అయితే మరి వ్యవసాయం ఎద్దులు మరియు మరి ఒంగోలు జాతి కోడె దూడలు అయితే మరి ఎక్కువ మొత్తంలో అయితే రావడం జరిగింది. చూద్దాం మరి ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయి మరి అనేది. మనకి ఇక్కడ ఒక జత కూడా అందుబాటులో ఉంది, చూద్దాం. అనే ఎన్ని పనులు ఉన్నాయి అనేవి?
ఇది పన్నేసి లేదు, ఇది రెండు బండ్లు ఉంది.
ఇది రెండు పళ్ళు ఉంది, ఇది పళ్ళు వేయలేదా? ఎన్ని నెలల దూడ ఇది?
రెండేళ్ళ దూడ.
రెండేళ్ళ. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి ఇంకా పళ్ళు వేయలేదంట, పళ్ళ పళ్ళలోనే ఉంది. మరి ఇతరులు వచ్చేసి రెండు పళ్ళలో ఉందంట. మరి ఏ ఊరన్నా మీది?
రాజోలు.
రాజోలి, వడ్డే మండలం వడ్డేమాన్ కదా,
వడబల్లి మండలం.
గద్వాల జిల్లా. ఓకే, మీ పేరేనా?
మద్దిలేటి.
మద్దిలేటి. ఫోన్ నెంబర్ చెప్పు. ఇది వచ్చేసి పాల పళ్ళలో ఉంది. మరి ఎవరైనా కావాలనుకుంటే మరి రైతుకైతే కాంటాక్ట్ కావచ్చు. మరి వారి నెంబర్ వచ్చేసి మనకు ఇంకొక జత అందుబాటులో ఉంది. ఈ జత ఎవరిదన్నా? మీదేనా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు వల్లకి వచ్చినాయి ఇప్పుడు.
ఇప్పుడు నాలుగు పళ్ళకు వచ్చినాయి. ఏం రేటు మరి? ఏం రేటు?
2.50 చెప్పినాం.
2,50,000. ఏమైనా బేటాలు వేసినట్టువా లేకపోతే వ్యవసాయంలోనే?
ఏటాలు వేసినట్టువే.
అంటే టైరా లేకపోతే బండనా? టైరా బండనా? టైర్ బేటాలు వేసారు. ఫ్రెండ్స్, మరి ఇవి వచ్చేసి రెండు నాలుగు పళ్ళకు మరి రీసెంట్గానే వచ్చాయంట. మరి ఆయన మరి 2,50,000 అయితే చెప్తున్నారు. మరి ఎవరైనా కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి వీరి చిరునామా వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల గ్రామానికి చెందినటువంటి దేవయ్య గారి ఇంటి దగ్గర అయితే మరి అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడైతే మార్కెట్కి అయితే వచ్చారు. మరి చూద్దాం. మరి 2,50,000 అయితే చెప్తున్నారు. మరి ఇక్కడ ఎంత అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
అడుగుతున్నారు రెండు లోపల, రెండు లోపల.
మరి ఫైనల్గా ఏడు వరకు ఇస్తారు మీరు?
రెండు లోపల చెప్పండి, చెప్తాను.
మీరు ఫైనల్గా అయితే
లాస్ట్ ఫైనల్ 20, 1 2 అయితే 2.20 అయితే ఇస్తాం అనుకుంటున్నాం.
2.20 అయితే ఇస్తాం అనుకుంటున్నాం. ఫ్రెండ్స్, మరి సైజ్ వచ్చేసి మరి 60 సైజ్ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్.
అన్నా విడిసాడనా? ఎందుకంటే ఎంతసేపు మీరు పొద్దున నుండి ఇస్తారా ఇస్తారా?
మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారికి అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి వారి నెంబర్ కూడా వచ్చేసి 9948330875.
ఇంకా ఏంది పొద్దున ఆగో ఆగనకమే ఉంది. 48 33 08 75.
ఫ్రెండ్స్, మరి ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మరి వారి దగ్గర రేట్లు అనేది మాట్లాడుకోవచ్చు. మరి 60 సైజు ఉన్నాయి, నాలుగు పళ్ళకు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మరి టైర్ బేటాలు వేసారంట. మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి
ఎక్కడనా?
రెండు దాటి నాలుగు వస్తుంది ఇప్పుడే.
అరే దాన్ని కొడతాడు, దానిలో పెట్టి కొడతా ఏమి?
కానీ యావి మరి ఈ జత ఏం రేటు? ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా? ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి రెండు రెండు పళ్ళలోనే ఉన్నాయి. మరి సైజ్ వచ్చేసి మరి 56 సైజు ఉంటాయి. మరి రేట్ ఎంత అనేది కూడా మరి చూద్దాం.
అవును మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, మరి రెండు రెండు పళ్ళలో ఉన్నాయి, 56 సైజ్ అయితే ఉంటాయి. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి మరి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల గ్రామానికి చెందినటువంటి దేవయ్య గారివి ఈ జత వచ్చేసి కూడా. మరి ఫోన్ నెంబర్ అదే నెంబర్ కదా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇందాక చెప్పినటువంటి నెంబర్కే కాంటాక్ట్ అయితే మరి దీని రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ఇదేని మనలో ఉందేనా?
రెండు మాటలు ఉంది.
రెండు పళ్ళలో ఉంది. ఫ్రెండ్స్, మరి సైజ్ వచ్చేసి 56 సైజ్ అయితే ఉంటుంది. మరి కోడి అయితే మరి చాలా బాగుంది. మరి ఇదేమన్నా బేటాలు వేసిండ్రా? టైర్ బేటాలు ఇట్లా ఏమన్నా టైర్ కట్టిందా?
టైర్ కట్టినాం.
బాగుంటుందా? మరి గ్యారంటీ చెప్తా
గ్యారెంటీ.
ఫ్రెండ్స్. మరి రేట్ ఏం చెప్తున్నావు?
అటు చూసే తెచ్చేది మనం ఇంటికాడ కూడా.
ఓకే, రేట్ ఏం చెప్తున్నావు?
85 చెప్పిన.
85,000. జత లేదా దీనికి? ఎటు సైడ్ పోతుంది? లెఫ్ట్ సైడ్ పోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ పోతుంది అంటే మరి రెండు పళ్ళలో ఉంది, 56 సైజ్ అయితే ఉంది. మరి దేవన్న గారిది. మరి ఇంతకుముందు చెప్పినటువంటి నెంబర్కే కాంటాక్ట్ అయితే మరి దీని రేటు కూడా మాట్లాడుకోవచ్చు. టైర్ బేటాలు కూడా వేశారంట, లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. ఒకసారి పళ్ళు చూపియనా దీన్ని కూడా? ఓకే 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 రెండు పళ్ళలో ఉంది.
రెండు గంటల ఉంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారికి అయితే కాంటాక్ట్ అవ్వండి.
నన్ను కొట్టు.
ఎవరు మీది? ఎవరు?
ఇప్పుడు
వేపినాలా తీసుకోవాలా లేకపోతే అమ్ముతారే అట్లనా?
చూద్దామని వస్తుండే.
ఓకే ఓకే. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడలు కూడా చాలా అయితే వచ్చాయి ఈరోజు. మరి ఎన్ని వందలు ఉన్నాయి ఈ జత? ఓకే, మరి అయితే ఏం చెప్పట్లేదా నాకు వద్దంట వీడియో. అన్నీ వేసినా వ్యవసాయానికి కదా, పందాలు అనేవి కావు కదా.
ఓకేగా. ఏలు ఏలు.
ఓకే, ఏం రేట్ అన్నా?
320.
320. ఎవరన్నా?
ఏ పక్కన కనకవీడిపేట.
కనకవీడిపేట, ఎమ్మిగనూరు నుంచి వచ్చిండ్రా? మరి ఎంతవరకు అడుగుతుండ్రు ఇక్కడ?
2, 2.20.
2.20 వరకు అడుగుతుండ్రా? అట్లే. ఓకేనా, మీ ఫోన్ నెంబర్ చెప్పన్నా, కొంచెం ముందరకు వచ్చి ఫోన్ నెంబర్.
99.
99.
95.
95, 99 కాదు, 95.
42.
42.
29 29.
29 29.
67.
67. పేరు?
ఈరన్న.
ఈరన్న. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే, ఈ జత తీసుకోవాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు ఈరన్న గారు అయితే అందుబాటులో ఉంటారు. ఎమ్మిగనూరు టౌన్, మరి కనకవీడిపేట అంట. మరి ఇదొక జతనే ఉందా?
ఇది ఒక
ఓకేనా మరి, ఓకేనా, thank you.
గిరీషా యాది.